నాకు అభిమానం అయితే.
ఏదో పెట్టారు, అన్నిటికీ అన్నిటికీ పెట్టమనేది ఒక ర్యాంకింగ్ ఇస్తున్నారు బట్టి.
స్వామి, నాయన్ ఒక కట్ట మీద తీసుకురా బండిలో తొందరగా.
మల్లెద్దులు అంటే అక్కడ మాలకొండ దగ్గర మా ఇతను వాళ్ళ నాన్న పేరు కూడా మల్లెద్దు, మాలకొండ లింగసముద్రం మండలం. ఎంత నీ వయసు ఎంత? అక్కడ పోతుంటారా గుడికి?
ఎస్ఐ గారికి చెప్పాను. 6 గంటలప్పుడు బాడీ వచ్చింది. నేను చెప్తే వాళ్ళు ఇంటికి మా శివాయికి చెప్తున్నాము, ఇబ్బంది జరిగింది. 10 మందికి చెప్పాను. ఎస్ఐ గారికి ఫోన్ చేసాము. తెలిపి అందరూ వచ్చారు. బాడీని ఎత్తుకుని పోతున్నారు. ఆధార్ కార్డు అన్నీ ఉండేవి.
ఈరోజు తెల్లవారుజామున ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో ఇసుక రీచ్ సమీపంలో ఒక మగ మనిషి శవం నీళ్ళలో కొట్టుకొని వచ్చిందని సమాచారం రాగా మేము ఇక్కడికి వచ్చాము. వచ్చి ఈ బాడీని వెరిఫై చేస్తే ఈ ఆధార్ కార్డు ప్రకారం ఇతనిది పెద్దపవని గ్రామం, లింగసముద్రం మండలం అని తెలిసింది. వాళ్ళ బంధువులు కూడా కన్ఫర్మ్ చేశాం. ఈ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం.